Hi viewers, welcome to my channel. నేను మీ ప్రభ. ఈరోజు మరొక హెల్తీ అండ్ ఈజీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదే మనం తెల్ల గోంగూర ఉంటుంది కదండి, తెల్ల గోంగూరతో చేసుకున్నటువంటి పుల్లగూర. తెల్ల గోంగూర పప్పులో వాడతారు, పచ్చళ్ళలో వాడతారు. ఇలా పుల్లగూర ఎప్పుడైనా ట్రై చేశారా? నేను ఏ విధంగా పుల్లగూర చేస్తాను ఈ వీడియో ద్వారా మీకు షేర్ చేస్తానండి. దీనికి కావాల్సింది ఒక 2 పెద్ద కట్టలు తెల్ల గోంగూర తీసుకొని వలుచుకొని చక్కగా కడిగి స్ట్రైన్ చేసి పక్కన పెట్టుకోవాలి. 2 ఉల్లిపాయలు, 2 పెద్దవి టమోటాలు, ఒక 10 నుంచి 15 వరకు పచ్చిమిరపకాయలు పడతాయి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పు, లేదంటే 50% ఉడకబెట్టుకొని అయినా దీంట్లో వేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో గోంగూరలో folic acid, iron, vitamin A, vitamin సిలు, పీచు పదార్థాలు కూడా ఎక్కువ అధికంగా ఉంటాయండి. యాంటీ ఆక్సిడెంట్లు కలిగి ఉంటుంది గోంగూర. హార్ట్ సంబంధిత వ్యాధులు ఏమన్నా ఉంటే తగ్గిస్తుందండి. ఫైబర్ పుష్కలంగా ఉండడం వలన జీర్ణక్రియను కూడా ఈ గోంగూర మెరుగుపరుస్తుంది. సో తుమ్ములు, ఆయాసంగా ఉండేవారు దీన్ని తీసుకోవడం వల్ల కొంచెం ఉపశమనం అయితే లభిస్తుంది. సో ఈ యాంటీ ఆక్సిడెంట్స్లు ఎక్కువగా ఉంటాయని చెప్పాం కదా, ఆ యాంటీ ఆక్సిడెంట్స్ కొలెస్ట్రాల్ ఏమన్నా ఉంటే కూడా తగ్గిస్తుందండి గోంగూర. అంత మంచి విటమిన్స్ కలిగినటువంటి గోంగూర అనేది. ఎర్ర గోంగూరలోను అలాగే తెల్ల గోంగూరలోను రెండిట్లో మంచి పుష్కలంగా ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. కాకపోతే ఇందులో పులుపు తక్కువ ఉంటుంది తెల్ల గోంగూరలో, ఎర్ర గోంగూరలో పుల్లగా ఉంటుంది కదా. అందుకని మనము ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, తినడానికి కొంచెం బాగుంటుంది. ఎందుకంటే ఇది కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి టమోటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఈ పచ్చిశనగపప్పు, చింతపండు, ఉప్పు ఇలా వేసుకొని చేసుకుంటే భలే అంటే భలే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు అన్నీ ఒక కుక్కర్ గిన్నెలో వేసేసుకోవాలండి. వేసేసుకొని పచ్చిశనగపప్పు ఉడకపెట్టైనా 50% వేసుకోవచ్చు, లేదంటే మామూలుగా అయినా వేసేసుకుంటే కుక్కర్లో కాబట్టి ఉడికిపోతుంది. సో ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసేసి కుక్కర్ పెట్టేసుకోవాలి. కుక్కర్ ఒక 2 నుంచి 3 విజిల్స్ వచ్చిన తర్వాత తీసేసుకొని అప్పుడు చింతపండుని యాడ్ చేసుకోవాలండి. ముందే చింతపండు వేసేస్తే మిగతా పదార్థాలు ఉడకడానికి టైం పడుతుంది. అందుకని కొంచెం 50% ఉడికిన తర్వాత ఈ చింతపండు అనేది యాడ్ చేసుకోవాలి. ఉప్పు కూడా కల్లుప్పు యాడ్ చేసుకుంటే బాగా టేస్ట్గా ఉంటుందండి ఈ కూరకి. సో ఉప్పు వేసే క్లిప్ మిస్ అయిందండి, మీరైతే ఉప్పు వేసుకోండి. చింతపండు వేసేసాక కొంచెం వాటర్ తగ్గినట్టు అనిపించాయండి. కొంచెం నేను ఆల్రెడీ పచ్చిశనగపప్పు ఉడకబెట్టి స్ట్రైన్ చేసి పెట్టుకున్న వాటర్ కొన్ని ఉన్నాయి, అవైతే యాడ్ చేస్తున్నాను. అవి చాలా మంచి టేస్ట్ని ఇస్తాయండి ఈ కూరకి. లేదంటే మంచి వాటర్ నీళ్ళైనా యాడ్ చేసేసుకోవచ్చు, మామూలు నీళ్ళైనా యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒక 2 విజిల్స్ పెట్టాక ఇలా ఉడుకుతుంది. ఈ స్టేజ్లో మనం దింపేసుకొని ఒక గరిటె తీసేసుకొని కొంచెం పై పైనే మెదుపుకోవాలి. పప్పు గుత్తితో మెదపకండి, ఎందుకంటే మనం వేసిన పచ్చిశనగపప్పు అంతా మెత్తగా అయిపోయి పప్పులో కలిసిపోయి అదొక పప్పు అవుతుంది. సో పుల్లగూర అవ్వదు. అందుకని కొంచెం లైట్గా మెదుపుకున్నారనుకోండి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఏదైనా ఉప్పు కానీ కారం కానీ తగ్గితే ఈ స్టేజ్లో యాడ్ చేసేసుకోవచ్చు. ఇది ఒక చిన్న చిట్కా అండి. ఒక స్పూను బెల్లం యాడ్ చేసుకుంటే ఈ పులుపు, కారము, చేదు ఇవన్నిటినీ కూడా మేనేజ్ చేస్తుంది బెల్లము. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. తర్వాత పోపు పెట్టుకోవడమే. ఒక ఐరన్ కడాయి తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు నూనె తీసుకొని పోపు దినుసులన్నీ యాడ్ చేసేసుకొని పోపుని బాగా ఎర్రగా వేపుకోవాలి. పోపు ఎంత బాగా వేగితే అంత రుచి వస్తుందండి ఈ కూరలకి. ఏ కూరైనా అంతే, పోపు వేగకుండా అలాగే ఉండిపోతే ఆ టేస్ట్ అంత బాగోదు. సో పోపు మంచిగా వేగాక రెడ్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు, చూసారా, కొంచెం red colour golden brown colour వచ్చేంత వరకు వేపుకొని ఇంకా బాగా పోపు వేగిందనంగా ఒక పించ్ ఆఫ్ ఇంగువ అట్లా చల్లుకున్నారనుకోండి, పోపు వేగిపోతుంది. తర్వాత ఆల్రెడీ మనం ఉడకపెట్టుకున్నాం కదా ఈ పులుసు కూర, అది దీంట్లో పోపులో యాడ్ చేసేసుకొని ఏదైనా వాటర్ కంటెంట్ ఒకరు ఎక్కువ అనుకోండి నీళ్ళు అవన్నీ ఇంకిపోయేంత వరకు మంచిగా ఉడకపెట్టుకోవాలి. వాటర్ కానీ అట్లాగే ఉండిపోయాయి అనుకోండి, అది నీళ్ళ నీళ్ళగా బాగోదు. కొంచెం దగ్గరకు వచ్చేలాగా బాగా ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు కొంచెం మూత పెట్టేసి సిమ్లో ఉడికించుకోండి. అప్పుడు ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయి పులుసు కూరకి. భలే ఉంటుందండి, పుల్ల పుల్లగా. చపాతీలోకి తినొచ్చు, అన్నంలోకి తినొచ్చు, రాగి సంగటిలోకైనా ఈ కూర భలే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for.